వెళ్ళవయ్యా వెళ్ళు అంటూ జయంతో తన సక్సెస్ ట్రాక్ ని స్టార్ట్ చేసి దక్షిణాది భాషల్లో ఎందరో అగ్రనటుల సరసన గొప్ప దర్శకుల చిత్రాల్లో నటించి సూపర్ సక్సెస్లో అందుకున్న నటి heroine Sadha. తొలి సినిమాతోనే జయం అందుకున్న నటి, టాలీవుడ్ ప్రేక్షకులను తన గ్లామర్ నటనతో ఆకట్టుకున్న నటి ఆమె. ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు ప్రేక్షకులు కొన్నేళ్ల క్రితం తమ అభిమాన తార అని అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ప్రముఖ తెలుగు ఛానల్లో రియాలిటీ షోకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించి బుల్లితెర ప్రేక్షకులను కూడా అలరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి పదిహేడున జన్మించిన సదా అసలు పేరు సదా మొహమ్మద్ సయ్యద్. మహారాష్ట్రలోని రత్నగిరిలో ఆమె జన్మించారు. తండ్రి వైద్యుడు, తల్లి the New India Insurance Co Limited పనిచేసేవారు. రత్నగిరిలో సేక్రెడ్ హార్ట్ కాన్వెంట్ హై స్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత ముంబైకు మారింది సదా కుటుంబం. ముంబైలోని దర్శకుడు తేజ తెరకెక్కించిన టీనేజ్ లవ్ స్టోరీ జయం సినిమాలో అవకాశం లభించింది సదాకు. తన ఫోటోలను చూసిన దర్శకుడు తేజ జయం సినిమాలో అవకాశం ఇచ్చారు. అయితే సినీ నేపథ్యం లేకపోవడం వలన మొదటి సినిమాలో నటించడానికి భయం వేసిందట సదాకి. అందులోనూ హైదరాబాద్లో షూటింగ్ ఉందని చెప్పగానే ఇక్కడి భాష, ప్రాంతం తెలియకపోవడంపై జయంలో వర్క్ చేయాలా వద్దని ఆలోచించారు. అప్పుడు తెలుగు నేర్పిస్తామని జయం చిత్ర బృందం నుంచి భరోసా రావడంతో ముందుకు అడుగు వేశారు సదా. వాస్తవానికి తన ఫోటోలు దక్షిణాది వరకు ఎలా వెళ్లాయో కూడా తనకు తెలియకపోవడం విశేషం. జయం సినిమాతో టాలీవుడ్లో అద్భుతమైన తెరంగేట్రం చేసిన సదా ఆ తరువాత తమిళంలో విక్రమ్ సరసన అనియన్లో నటించారు. డైరెక్టర్ శంకర్ ఈ చిత్రాన్ని దర్శకుడు. అదే చిత్రం తెలుగులో అపరిచితుడిగా రిలీజ్ అయి భారీ బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. ఇక అప్పటి నుంచి దక్షిణాది అన్ని భాషల్లో కూడా పలు సినిమాల్లో నటించారు. కన్నడంలో మొనాలిసా, హిందీలో క్లిక్ చిత్రాలు అలా వచ్చినవే. రెండు వేల పద్నాలుగులో ఒక ప్రముఖ దక్షిణ ఛానల్లో జోడీ నెంబర్ వన్ కు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. రెండు వేల పదహారులో తెలుగులో ఢీ జూనియర్స్ వన్ టూ షోలకు జడ్జిగా వ్యవహరించారు. ఒక్కో సీజన్కు దాదాపు ఒక్కో సంవత్సరం పాటు నడిచింది. ఈ షోలలో తన డ్రెస్సింగ్ స్టైల్తో ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. రెండు వేల పదిహేను నాటి ఎల్లి సినిమాతో తమిళ చిత్ర పరిశ్రమలో సదా ఎంట్రీ ఇచ్చారు. ఆ తరువాత రెండు వేల పద్దెనిమిదిలో టార్చ్ లైట్ చిత్రంతో మరో తమిళ సినిమాలో నటించారు. సినిమాల మధ్య గ్యాప్ యాదృచ్ఛికంగా వచ్చింది. మూడు సంవత్సరాల పాటు తెలుగు రియాలిటీ షోలు చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే అంది వచ్చిన అవకాశాలతో సంతృప్తి కలగలేదు. టార్చ్ లైట్ సినిమాతో ఆనందం కలిగింది అని అంటారు సదా. చిన్నతనం నుంచి నాట్యం అంటే సదాకు ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతోనే ఎనిమిది సంవత్సరాల పాటు కథక్లో శిక్షణ పొందారు. వాస్తవానికి డ్యాన్స్కు సంబంధించి షోస్ని కూడా ఫాలో అవుతూ ఉంటారు సదా. నాట్యం కారణంగానే సినిమా పరిశ్రమకు వచ్చారు. చదువులో ఎంతో చురుకుగా ఉండే సదా అప్పుడప్పుడు పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమాలకు డ్యాన్స్ చేస్తూ ఉండేవారు.
అలా డ్యాన్సుపై ఎక్కువ దృష్టి పెట్టిన సదా ఆ డ్యాన్స్ కారణంగానే సినిమాల్లోకి వచ్చారని అంటూ ఉంటారు. కెరియర్ మొదట్లోనే విక్రమ్, అజిత్ వంటి స్టార్లతో నటించారు సదా. వినోద పరిశ్రమలో ఉంటున్నా సదాకు మరికొన్ని వ్యాపకాలు ఉన్నాయి. మూగజీవుల పట్ల ఎంతో అభిమానం ఆమెకు. జంతువుల సంరక్షణ కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా పాల్గొంటూ ఉంటారు సదా. ఇక శేఖర్ కమ్ముల ఆనంద్ సినిమా ఓ క్లాసిక్గా గుర్తింపు పొందింది. ఇందులో కమల్ని ముఖర్జీ పోషించిన పాత్రకు మొదట సదాని సంప్రదించారు డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారు. అయితే సదా ఈ చిత్రాన్ని తిరస్కరించారు. చంద్రముఖి సినిమాలో నటించే అవకాశం కూడా మొదట సదాకే వచ్చిందట. నయనతార పోషించిన పాత్రకు చిత్ర బృందం అడగగా ఆ సమయంలో శంకర్ అపరిచితుడు సినిమాతో బిజీగా ఉండి ఆ చిత్రాన్ని వదులుకోవాల్సి వచ్చిందట. అవి చేసి ఉంటే సదాకు మరింత గుర్తింపు వచ్చేదేమో. ఇక సదా తెలుగులో చేసిన జయం, నాగా, లీలామహల్ సెంటర్, దొంగ దొంగది, అవునన్నా కాదన్నా, చుక్కల్లో చంద్రుడు, వీరభద్ర, క్లాస్మేట్స్, శంకర్ దాదా జిందాబాద్, టక్కరి, అపరిచితుడు, యమలీలా టూ వంటి చిత్రాలు తెలుగు ప్రేక్షకులను ఆమెను మరింత చేరువ చేసింది. తనదైన నటనతో పలు భాషల్లో అభిమానులను అలరించిన సదా మరిన్ని సినిమాలు నటించి ఆడియన్స్ని మెప్పించాలని, ఆమె కెరియర్ మరింత ఉన్నతంగా ఉండాలని కోరుకుందాం. ఇక ఇప్పుడు మనం సదా తన అమ్మా నాన్నలతో కలిసి ఉన్న కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.